ఈ కార్యక్రమం వెంకటరమణ గారు మీ విలేజ్లో అంటే చాలామందికి ఎక్కువ డబ్బులున్నా కానీ ఆయన చిన్న ఇప్పుడు మెడికల్ బిజినెస్ చేస్తుండు ఇక్కడ మెడికల్లో. ఈ 12 ల్యాక్స్ పెట్టి ఒకరే ఇన్ని కెమెరాలు పెట్టడం అనేది ఈ మధ్యకాలంలో మా ఎక్కడ చూడలేదు. ఒకటే ఒక పర్సన్గా ఇన్ని కెమెరాలు పెట్టడం, కమ్యూనిటీ సీసీ కెమెరాలు పెడుతున్నారు. కమ్యూనిటీ అంటే అందరూ కమ్యూనిటీ గ్యాదర్ చేసుకొని సీసీ కెమెరాలు పెట్టే ఏర్పాట్లు జరుగుతున్నాయి. కానీ సింగిల్ పర్సన్గా ఒక 12 లక్షలు పెట్టి ఇన్ని సీసీ కెమెరాలు ఒక విలేజ్కి పెట్టడం అనేది చాలా అభినందనీయము. ఆయనకు నేను చాలా కృతజ్ఞతగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సీసీ కెమెరా యొక్క ఉపయోగం ఏంటంటే, మా మహేందర్ రెడ్డి గారు చెప్పేవారు, డీజీ గారు, ఒక్క సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానం అని చెప్పేవారు. ఒక సీసీ కెమెరా 100 మంది పోలీసులతో సమానం. ఇప్పుడు ఇక్కడ మొత్తం ఇండస్ట్రియల్ ఏరియా ఉంది, ఇక్కడికి ఎవరెవరో వస్తుండ్రు, ఎవరెవరో పోతుండ్రు. చాలా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి మనకు ఈ ఏరియాలో వేరే స్టేట్స్ నుంచి, చాలా స్టేట్స్, ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, ఇక్కడ మీ చుట్టుపక్కల కూడా మీ విలేజ్లో కూడా ఉండుండొచ్చు. ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు, బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు, మరియు ఛత్తీస్గఢ్ నుంచి, అన్ని విలేజ్ల నుంచి ఎవరో వస్తున్నారు, ఎవరో పోతున్నారు, ఎవరు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు అంటే ఒక దొంగతనం జరిగిందంటే, ఫలానా దొంగతనం జరిగిందంటే వాడు స్టూవర్ట్పురం వాడు చేసినోడు అనేది ఒక ఎంఓ అనేది ఉండేది. ఇప్పుడు అలాంటి లేదు. ఎవరో ఏ రకమైన దొంగతనం చేస్తుండ్రో పట్టుబడే వరకు కూడా తెలియట్లేదు. కాబట్టి పోలీసు కూడా అది ఛాలెంజింగ్ ఉంది. ఇంతకుముందు అంటే ఒక ఈ ఎంఓ, అరే ఈ డకాయిటీ చేసిండంటే ఫలానోడు చేసిండనే ఒక ఇది మనం ఆ ఎంఓ బట్టి చెప్పగలుగుతుంటుంది. ఇప్పుడు ఆ చెప్పే ఏర్పాట్లు లేవు. కానీ కాబట్టి ఈ సీసీ కెమెరాలతోని మనము డిటెక్ట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ మనోహర్ మండలం కానీ, మా తూఫాన్ డివిజన్లో కానీ, మెదక్ జిల్లాలో కానీ, మా ఎస్పీ గారు వచ్చిన తర్వాత ఫస్ట్ నేను సైతం చిన్న చిన్న షాప్స్ ఉన్న వాళ్ళకు, ఎక్కడున్న వాళ్ళు ఫస్ట్ నేను సైతం అని చెప్పేసి ఒక షాప్స్ ఉన్న వాళ్ళు వాళ్ళ షాప్ ముందరనే సీసీ కెమెరా పెడితే విలేజ్లో కవర్ అవుతుంది అని చెప్పి నేను సైతంలో మేము పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని మా ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా ఆ సీసీ కెమెరాల గురించి కష్టపడుతున్నారు. ఈ 1-2 మంత్స్లో ప్రతి విలేజ్లో ప్రతి చోట ఏదైనా ఎస్టాబ్లిష్మెంట్ ఉంటే ఆ ఎస్టాబ్లిష్మెంట్లో నేను సైతంతోని సీసీ కెమెరాలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వెంకటరమణని స్ఫూర్తిగా తీసుకొని ఈ చుట్టుపక్కల విలేజ్లు ఎవరైనా కానీ ఇలాంటి కార్యక్రమం చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అందరూ కూడా ఇలాంటి కార్యక్రమానికి ఈ మొత్తం ఈ చుట్టుపక్కల విలేజ్కు స్ఫూర్తి వెంకటరమణ కావాలని చెప్పేసి వెంకటరమణ స్ఫూర్తితో ఇంకా కొన్ని విలేజ్లో కూడా టోటల్ విలేజ్ కవర్ అయ్యేటట్టు సీసీ కెమెరాలు పెట్టుకోవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.